కాదురా, ఇది అంతకు మించి. నేను ఈ ఊరికొచ్చిందే ఒక పర్పస్ మీద. ఇది చాలా కాన్ఫిడెన్షియల్. ఈ ఇన్స్పెక్టర్ శరశ్చంద్ర ప్రసాద్ నిన్ను ఎన్కౌంటర్ చేయబోతున్నాడు.
ఈ దొంగ అంత ఈజీగా దొరకడు కదా.
ఏంట్రా ఇది?
హైరా మామ, ఎలా ఉన్నావు? ఎప్పుడు వచ్చావు?
బాగున్నావా?
ఇంకేంటి మరి సంగతులు?
రే, నీకు విషయం చెప్పనా?
చెప్పరా.
ఇది చాలా సీరియస్ మ్యాటర్. మన గల్లీలో పిల్లలు ఎంతమంది ఉన్నారో కనుక్కో.
ఎందుకురా అన్నదానం పెడతావా? అన్నదానం పెడతావా?
కాదురా, ఇది అంతకు మించి. గల్లీ గల్లీ తిరిగి పిల్లలందరినీ తీసుకురా. సాయంత్రం వాళ్ళకు ఒక విషయం చెప్పాలి.
రే, నిన్ననే సిటీ నుంచి వచ్చావు, హాయిగా రెస్ట్ తీసుకోకుండా ఇవన్నీ ఏంట్రా?
రే, చెప్పింది చేయకుండా ఏంట్రా? అసలు నా ఫ్రెండ్వేనా?
లేకపోతే భావన?
చెప్పింది వినరా. నేను ఈ ఊరికొచ్చిందే ఒక పర్పస్ మీద. అది ఈరోజు నెరవేరాల్సిందే.
రే, అసలు ఏం చేయబోతున్నావురా?
రే, అది చాలా కాన్ఫిడెన్షియల్, ఎవ్వరికి చెప్పకూడదు.
వద్దురా బాబు, నీ ఎలివేషన్ తట్టుకోలేకపోతున్నా కానీ సాయంత్రం పోయి ఆ పిల్లల్ని తీసుకుని వస్తా.
రే, అస్సలు మర్చిపోకు. గల్లీలో ఎంతమంది ఉంటే అంతమంది.
సరేరా బాబు.
రే, చెప్పా కదా, గుర్తుంది కదా? ఇది చాలా కాన్ఫిడెన్షియల్, మన గల్లీలో ఎవ్వరికీ తెలియొద్దు.
అబ్బా సరేరా బాబు.
వెళ్ళు.
A few moments later.
సాయంత్రం వస్తానని చెప్పాడు, వీడు ఇంకా రాలేదేంటి?
అరే మా, అరే పొద్దున చెప్పావు కదరా గల్లీలో పిల్లలను తీసుకురమ్మని.
తెచ్చావా? తీసుకొచ్చావా వాళ్ళని?
నువ్వు చెప్పినట్టే పిల్లలకి ఎలివేషన్ ఇచ్చి మరి చెప్పా.
చెప్తే ఏమన్నారు?
నువ్వు ఏం చేస్తావని నాతో రావడానికి భయపడ్డారు.
వాళ్ళు అలా అంటే నువ్వేం చేసావు?
ఇంకేం చేస్తా, బ్రతిమిలాడి నలుగురిని తీసుకొచ్చా.
తీసుకొచ్చావా? ఎక్కడున్నారు? పిలు పిలు పిలు.
ఆ వచ్చారు. అరే పిల్లలు రండ్రా.
బాగున్నారు, నా మిషన్కి బాగా సరిపోతారు. శభాష్రా.
అన్న మిషన్ ఏంటన్నా, బిర్యానీ తినిపిస్తా అని తీసుకొచ్చావుగా.
భయపడకండ్రా, ఆ మిషన్ ఏంటో తెలిసాక మీరే ఒప్పుకుంటారు.
అరే చెప్పరా బాబు, నీ ఎలివేషన్ చల్లగుండా.
చిన్నప్పటి నుంచి నన్ను ఎవ్వరూ నమ్మలేదు. నా పేరెంట్స్ కూడా నన్ను ఎంకరేజ్ చేయలేదు. అందరూ నా గోల్ చూసి ఎగతాళి చేశారు. నువ్వు సాధించలేవు సాధించలేవు అంటూ అవమానించారు. కానీ నేను చెవిటి కప్పలా బ్రతికా. పట్టుదలతో నేను అనుకున్నది సాధించా. ఇప్పుడు నేను కలలు గన్న పోలీస్ అయిపోయా.
నేను కూడా పోలీస్ అవుతా.
పోలీస్ కంటే దొంగకే ఎక్కువ ఫ్రీడమ్ ఉంటుంది.
అన్న, ఫ్రీడమ్ అంటే ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిలా? ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిలా?
కాదురా, ఫ్రీడమ్ అంటే స్వేచ్ఛ. మా పోలీసులకే రూల్స్ రెగ్యులేషన్స్, మీ దొంగలకి ఏమీ ఉండవు. ఇప్పుడు చెప్పు, నువ్వు పోలీస్ అవుతావా దొంగ అవుతావా?
నేను దొంగ అవుతా.
ఇప్పుడు ఈ ఇన్స్పెక్టర్ శరశ్చంద్ర ప్రసాద్ నిన్ను ఎన్కౌంటర్ చేయబోతున్నాడు.
వాడెవడు వాడెవడు?
నేనేరా.
నీ పేరు శరత్ కదా?
పోలీస్ అయిన వాళ్ళందరూ ఇలా పెద్ద పెద్ద పేర్లే పెట్టుకుంటారా? గుర్తుపెట్టుకో, నిన్ను ఎన్కౌంటర్ చేసేది నేనే. ఈ శరశ్చంద్ర ప్రసాద్ చేతిలోనే నీ ప్రాణం పోతుంది. గన్నిలా పెట్టి ట్రిగ్గర్ నొక్కితే
ఈ దొంగ అంత ఈజీగా దొరకడు కదా.
ఈరోజు ఎలాగైనా ఆయన ఎన్కౌంటర్ చేయాల్సి.
రేయ్, ఈరోజు ఎలాగైనా ఆ పోలీసుని భర్తం పట్టాల్సిందే.
రే ఎవర్రా మీరంతా ఎద్దుల్లో ఉన్నారు, చిన్నపిల్లలతో ఆటలేంటి?
ఎవర్రా అది?
సింగారి సిన్నదనా నీ ఇంటి దారిల్లోనా పోసోడై పాడుకోనా రింగా రింగా.
మైండ్ లేదా? ఇప్పుడు ఏమైనా దీపావళి ఉందా? చిన్నపిల్లలతో ఆటలేంట్రా?
బిర్రాన చేరుకోనా నీ ముందు నిల్చుకోనా చెయ్యేసి ఎత్తుకోనా బంగారంగా.
అరే నిన్నే.
సింగారి.
ఆపండ్రా. మీరు?
ఇది మా ఇల్లే, నువ్వెవర్రా?
I'm Sharath. Hi.
రే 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 రే
ఓ సారీయా, ఇది మా ఇల్లే.
మీ ఇల్లా? నీ వాలకం ఏదో తేడాగా ఉందే, నిన్నెప్పుడు చూడలేదు ఇక్కడ.
సిటీలో ఉంటా, నిన్నే వచ్చా.
చిన్నపిల్లలతో ఆటలేంటి?
యాక్చువల్గా అయితే నాకు ఇలాంటివి నచ్చవు, ఏదో పిల్లలు అడిగారు కదా అని అంతే.
లేదక్క, ఈ అన్న మమ్మల్ని పిలిపించుకొని మరి.
అన్న తప్పేం లేదు, మంచోడు అని చెప్తుండు. తప్పు నాన్న, మన గొప్పలు మనం అలా చెప్పుకోకూడదు. మీరు ఎన్ని రోజులు ఉంటారు?
నీకెందుకు?
అవును, నాకెందుకు, సారీ అడిగినందుకు ఏమనుకోకండి.
ఇంకోసారి ఇది రిపీట్ అయ్యిందో.
అరే సిద్ధు, ఎవర్రా ఈ అమ్మాయి?
పక్కింట్లో ఉంటదిరా, నీలాగే సిటీలో ఉంటది, అప్పుడప్పుడు మన ఊరు వస్తా ఉంటది.
ఓహో,
ఉమ్.
సిటీలో చాలా మంది అమ్మాయిలను చూశాను కానీ ఏముందిరా,
రే ఆ అమ్మాయి చాలా రఫ్, చాలా జాగ్రత్త ఉండాలి.
ఏమోరా, నేనైతే పడిపోయా.
వెళ్దామా?
పద. రే పిల్లలు, రేపు కూడా రండి.
The next day.
ఏ రండ్రా, అంతాక్షరి ఆడుకుందాం. ఏ ఆగుండ్రా, ఆ పిల్ల వచ్చిందో లేదో చూస్తా. రాలేదు, దా రండి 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 కూర్చో. అరే ఎవరు వాడతారా పాట? నువ్వు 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 నేనా?
ఏ సపరాగా నువ్వు వాడు. ఆ, నువ్వే వాడు,
అరే నేను పాట వాడతా చూడు, ఇప్పుడు ట్రెండింగ్ వైరల్ సాంగ్ వాడతారా?
చూస్తా. Okay done.
Okay.
గాల్లో ఎగిరొస్తా మేఘాల్లో తేలొస్తా నీ ఒళ్ళో వాలేదాకా ఉసురు ఊరుకోదు. రాశా రంగులతో ముగ్గేశా చుక్కలతో నిన్నే చూసేదాకా కనులకు నిద్ర కనపడదు.
Aha.
ఆ ఏంట్రా ఇది?
అది పిల్లలు అడిగితేను.
ఇలా ఉన్నావేంట్రా?
రండ్రా వెళ్దాం.
అమ్మా, నేను పైనకెళ్ళొస్తా.
ఇదేమిటమ్మా మాయామ మైకం కమ్మిందా, ఆ ఇంద్రలోకం నిన్ను నన్ను ఒంటరి చేసిందా?
అరే
అది
ఏంట్రా నువ్వు ఎప్పుడు ఏదో ఒకటి చేస్తూనే ఉంటావా?
అది ఫ్రెండ్స్ అడిగితేను.
పట్ట పగలు తాగుడేంట్రా బాబు, ఛీ.
అయ్యో, ఈరోజు నా బర్త్డే అండి. నా ఫ్రెండ్స్ పార్టీ అడిగితేను నేను అప్పటికీ చెప్పా సాయంత్రం చేసుకుందామని, వాళ్ళు వినలేదు, నాకు తప్పలేదు.
ఓ సారీ, నీ బర్త్డేనా? Happy birthday Sharath.
నా పేరు మీ నోటి నుంచి వింటుంటే ఎంత బాగుందో. షేక్ హ్యాండ్ ఇస్తున్నారా?
ఏ చూసుకో.
Sorry, shake hand, thank you.
Cake cutting కి పిలుస్తావా లేదా?
నేను పిలిస్తే మీరు వస్తారా?
పిలిస్తే ఎందుకు రాను, ముందే మీ పక్కింటి పిల్లను కదా, ఆ మాత్రం రానా?
మీరు అలా అంటుంటే నాకు ఇదేదో అయిపోతుంది. సరే, సాయంత్రం కేక్ కట్టింగ్కి తప్పకుండా రావాలి.
వస్తా.
ఏంటి అమ్మాయితో పులిహోర కలుపుతున్నావా?
కేక్ కట్టింగ్కి వస్తానంది మామ.
ఏ దావత్.
మామ, నాకు అసలు అమ్మాయి ఏమవుతుందిరా?
అమ్మాయా? సిస్టర్, సిస్టర్ ఇన్లా.
సిస్టరా? ఓ మరదలా, అయితే నాకు ఫీలింగ్స్ రావడం కరెక్టే అన్నమాట, అందుకే వచ్చాయో మరి.
Welcome back to Trends Macha.
మా కొత్త షార్ట్ ఫిలిం చూసిర్రా? ఎప్పటి లేకనే సరికొత్త కాన్సెప్ట్తో మళ్ళీ మేము ముందుకు వచ్చినాం. షార్ట్ ఫిలిం అయితే బాగానే ఉంది కానీ అటు ఇటు కాకుండా ఎండింగ్ చేసిర్రే బాబా. బాహుబలిని కట్ట పెందు చంప చంపిండో తెలియలేదు అన్నట్టు మీ షార్ట్ ఫిలింలో వాళ్ళిద్దరి మధ్య లవ్ ఉందా లేదా కూడా తెలియకుండా ఎండింగ్ చేసిర్రు అనిపిస్తుంది కదా. అయితే అది తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ కంపల్సరీ చూడాల్సిందే. ఒకవేళ మీకు కంపల్సరీగా నెక్స్ట్ ఎపిసోడ్ కావాలి అనిపిస్తే కామెంట్లో మెన్షన్ చేయండి, ఓకేనా? మీరు మెన్షన్ చేస్తేనే నెక్స్ట్ ఎపిసోడ్ చేస్తాను, లేదంటే ఇక్కడితో స్టాప్. అండ్ తెలుసు కదా, షార్ట్ ఫిలిం నచ్చితే మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. మీరేమైనా చెప్పాలనుకుంటున్నారా?
Subscribe.
Thank you.